నమస్కారం అండి. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెనమలూరు గ్రామం నుంచి శ్రీ వెలివల శ్రీనివాస్ గారు మన పాడి పంటల స్టూడియోకి రావడం జరిగింది. వీరు గత కొంత సంవత్సరాలుగా తన వ్యవసాయ శాస్త్రంలో పసుపు పంటను సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకు తెలపండి.
నా పేరు వెలివెల శ్రీనివాసు. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెనమలూరు గ్రామ నివాసిని. నేను గత కొంతకాలంగా వ్యవసాయం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నాను. నేను వేయి పెంటల్లో పసుపు మరియు కూరగాయలు పండించుతున్నాను.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు పసుపు సాగు చేస్తున్నారు కదా, ఈ పసుపు సాగు చేసుకున్నప్పుడు విత్తనాన్ని మీరు ఎక్కడి నుంచి సేకరిస్తున్నారండి?
ఇది రైతు వారీగా తీసుకుంటామండి. ఎవరి క్షేత్రంలో పండిన పంటలో ధాన్యం నాణ్యమైన విత్తనాన్ని సేకరించుకుని నిల్వ చేసుకుని పంట వేసుకుంటాం.
ఈ విత్తనం వచ్చేటప్పటికి మీకు రకాలు ఏం తీసుకుంటారండి ఎక్కువ?
మాకు ఎక్కువగా మార్కెట్లో నడిచే వ్యాపారస్తులు కొనే రకాలను మేము సాగు చేస్తూ ఉంటాము. దుగ్గిరాల రకం ఒకటి, టేకూరుపేట అని కడప నుంచి ఒకటి వస్తుంది, తెలుపు అది. దుగ్గిరాల రకం ఎరుపు రకం అండి.
అంటే ఇప్పుడు దుగ్గిరాల రకం కానీ టేకూరుపేట రకం కానీ వేసుకున్నప్పుడు మీరు విత్తన మోతాదు ఎంత తీసుకుంటారండి ఎకరానికి?
విత్తనానికి వచ్చి వెయ్యి కిలోలు లెక్క అండి. మాకు వచ్చేసి మేము పుట్టులు లెక్క చెబుతాము. నాలుగు పుట్లు వేస్తామండి ఒక ఎకరాకు వచ్చి.
ఓకే అండి. ఒక పుట్టి అంటే ఎంత ఉంటుందండి అది?
రెండు వందల పాతిక కేజీలు అండి ఎకరా. పుట్టి రెండు వందల పాతిక కేజీలు. అలా నాలుగు పుట్లు వేసుకుంటామండి ఎకరాకి.
ఓకే. తర్వాత ఏంటంటే మీరు విత్తనాన్ని వేసేటప్పుడు ఏమైనా నూతన పద్ధతులు కానీ ఏమైనా పాటిస్తారండి మామూలుగా?
విత్తనంకి నూతన పద్ధతులు అంటూ ఈ కాలంలో నేను మొదలుపెట్టినప్పుడు దానిని విత్తన శుద్ధి చేసి నాటడం జరుగుతుందండి.
అంటే పద్ధతులు అంటే కొత్తగా ఏమైనా మోడల్స్ ఏమైనా ఉన్నాయండి? అంటే మామూలుగా మీరు మా ఏ విధంగా నాటుతారండి విత్తనాన్ని?
మన శాస్త్రవేత్తలు సూచించిన ప్రకారము పురుగు అవశేషాలు లేకోకుండా మళ్ళీ శిలీంద్రనాశనులతో శుద్ధి చేసి దాన్ని ఆరబెట్టుకుని పంట వేయటం జరుగుతుందండి.
అంటే పద్ధతులు వచ్చేటప్పటికి మామూలుగా గొర్రెలతో వేస్తుంటారు కానీ
ఇప్పుడు మా పాత పద్ధతి వచ్చేసి ఎద్దులతో నాగలతో వేస్తామండి. ఈ సంవత్సరం వచ్చేసి ట్రాక్టర్కి బిగించిన మౌంటెడ్ కల్టివేటర్తో విత్తనం వేస్తాం మొదలుపెట్టామండి.
పద్ధతి ఎలా ఉంటుందండి అది? ట్రాక్టర్ తీసే పద్ధతి ఎలా ఉంటుంది?
ఎద్దుల పద్ధతికి ఈ మెకనైజ్డ్ మెకనైజ్డ్ అంటారు దాన్ని, ట్రాక్టర్తో వేసేదాన్ని. దానికి దీనికి వేరియేషన్ ఉంది. కాస్ట్ మాత్రం ఒకటే అవుతుంది దాదాపుగా. ఎద్దులతో వేస్తాం మూలంగా టైం ఎక్కువ తీసుకుంటుంది. ట్రాక్టర్తో వేయటం మూలంగా తక్కువ సమయంలో ఎక్కువ పొలము వేయగలుగుతామండి.
అంటే ఎంత సమయం తీసుకుంటారండి మామూలుగా?
ఎద్దులతో వచ్చే తలకి మూడు గంటలు నాలుగు గంటలు పట్టిద్దండి ఒక ఎకరా వేయాలంటే. అదే ట్రాక్టర్తో అయితే కనుక ఒక గంట టైంలో సమయంలో కంప్లీట్ అయిపోతుంది. అది కాక కూలీల ఖర్చు కూడా తగ్గుతదండి.
ఇప్పుడు మీ గ్రామంలో ఈ పద్ధతి ఏమైనా పాటిస్తున్నారండి ఇది?
ఈ సంవత్సరం నుంచే మెకనైజ్డ్ మొదలుపెట్టారండి. పూర్వకాలం నుంచి ఎద్దుల నాగళ్ళతో ఎనిమిది మంది కూలీలు విత్తనం వేస్తానికి, ఇద్దరు మగవారు పసుపు విత్తనం మోయటానికి చాలా ఖర్చు ఎక్కువగా కూడుకుని ఉండేదండి.
ఉమ్.
ఈ మెకనైజ్డ్ మూలంగా ఏమవుతుందంటేనండి, అది కాంట్రాక్ట్ బేసిస్ మీద వస్తున్నారు. వాళ్ళే కూలీలను తీసుకొస్తారు. నలుగురు ఆడ కూలీలే కల్టివేటర్ మీద కూర్చోబెట్టేసి దానికి విత్తనం వేసే డ్రాప్ బాక్సులు ఉంటాయి, దాంట్లో వేస్తూ మగ మనుషులు ఇద్దరు అటు తలకాయల మీద పని చేసుకుంటూ ఉంటారండి.
చూశారు కదా, శ్రీ శ్రీనివాస్ గారు తన వ్యవసాయ క్షేత్రంలో పశువును సాగు చేస్తూ అధిక దిగుబడి సాధిస్తూ తన తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.
నమస్కారం.